యాసిన్ మాలిక్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జమ్మూలో రెండు ఉగ్రదాడులు జరిగాయి. అంటే ఎనభై తొమ్మిది తొంభై ఇకనప్పుడు అవన్నీ ఉగ్రదాడులు జరుగుతూనే ఉన్నాయి అనుకోండి. అయితే ఎనభై తొమ్మిదిలో జరిగినటువంటి ఉగ్రదాడిలో ప్రధానంగా ఈ యాసిన్ మాలిక్ ఆ ఉగ్రదాడులకు కావలసినటువంటి డబ్బును సమకూర్చినట్లుగా కొన్ని ఎంక్వైరీలో తేలింది. ముఖ్యంగా సిబిఐ ఎంక్వైరీలో చాలా వరకు మనోడు పట్టుబడ్డాడు. స్థానికంగా పోలీసులు అలాగే మరికొంతమంది చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో స్థానిక అధికారులు చేసినటువంటి ఎంక్వైరీలో మనోడు ఏ విషయంలో కూడా తేలలేదు, ఏ విషయంలో కూడా దొరకలేదు. ఆ విధంగా మభ్య చేశారు. అప్పుడు చివరికి సిబిఐ ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఈ దాడులకు సంబంధించినంత వరకు ఈ యాసిన్ మాలిక్కే డబ్బు సమకూర్చాడు, అలాగే ఈ ఉగ్రదాడిలో ఇండైరెక్ట్ గా కూడా పాల్గొన్నాడు అంటూ రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇతడు నిజానికి అక్కడ వేర్పాటువాది, ఒక వేర్పాటువాది సంస్థను పెట్టుకొని ఈ యొక్క జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్లో కలపాలని చాలా వరకు ప్రయత్నాలు చేసినటువంటి ఒక ఉగ్రవాది. కాకపోతే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగినటువంటి ఈ దాడుల్లో సిబిఐ పట్టుకొని ఇతన్ని సుప్రీంకోర్టులో హాజరుపరిచారు. సుప్రీంకోర్టులో హాజరుపరిచినప్పుడు జమ్మూలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా అతన్ని స్థానికంగా ఉన్నటువంటి కోర్టులోనే హాజరుపరచాలని చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు. దాంతో అప్పుడు సిబిఐ ఏం చెప్పిందంటే, ఇక్కడ గనక అంటే జమ్మూలో గనక ఈ యొక్క వ్యక్తిని హాజరుపరిస్తే జమ్మూ కోర్టులో అక్కడ ఉగ్రదాడులు జరిగే అవకాశాలు ఉంటాయి, మరికొంతమంది ప్రాణాలు కూడా పోతాయి, కాబట్టి ఇతన్ని సుప్రీంకోర్టులో హాజరుపరిచి తీహార్ జైలుకి పంపించాలి అని ప్రతిపాదించాయి. దాంతో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే విచారణ చేపట్టిన తర్వాత తీహార్ జైలుకి పంపించడం జరిగింది. అయితే ఈ యాసిన్ మాలిక్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ యొక్క ఉగ్రదాడి చేస్తే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈయనైతే తీహార్ జైలుకి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ కేసు విషయంలో ఎవరూ ఇతన్ని ముట్టుకోలేదు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వచ్చాక దాదాపు ఐదు సంవత్సరాలు ఈ కేసు గురించి ఎంక్వైరీ చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి మనోడిని భరతం పట్టింది. మొత్తానికి ఇంతవరకు ఉగ్రవాదిగా మాత్రం ఎవరూ కూడా అంగీకరించలేదు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు వరకు ఇతడిని ఒక ఉగ్రవాదిగా చూడలేదు, కేవలం వేర్పాటువాదిగా చూసింది. అలాగే కేవలం ఒక ఉగ్రవాద సంస్థకి తెలియకుండా డబ్బు ఇచ్చినట్లుగా మాత్రమే కేసులో ఫైల్ చేయడం జరిగింది. అంటే మీరే ఆలోచించుకోండి, ఆ సమయంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అన్నది ఇక మీకే వదిలేస్తున్నాను. అయితే ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మాలిక్ని ఉగ్రవాదిగా ప్రకటించిందో బీజేపీ ప్రభుత్వం, దాంతో మనోడు ఇదేంటిది, నేను ఏడు మంది ప్రధానులు చూశాను, ఎవరూ కూడా నన్ను ఈ విధంగా ఉగ్రవాదిగా ముద్ర వేయలేదు, పైగా నేను ఉగ్రవాదిని కాదు, నేను నడుపుతున్నటువంటి వేర్పాటువాద సంస్థను కూడా క్లోజ్ చేసి ఒక వేర్పాటువాద సంస్థ అన్నారు తప్ప ఉగ్రవాద సంస్థగా ఎవరూ అనలేదు. అందులో ఏడు మంది ప్రధానుల్లో పివి నరసింహారావు, అలాగే ఐకే గుజ్రాల్, దేవెగౌడ, అటల్ బిహారీ వాజ్పేయి, మన్మోహన్ సింగ్ వంటి వారు ఉన్నారు. కానీ ఎవరూ కూడా నన్ను ఒక ఉగ్రవాదిగా చూడలేదు, ఈ మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే నన్ను ఉగ్రవాదిగా ప్రకటించారు అంటూ ఆవేదన వ్యక్తం చెందాడు. అంటే మీరు ఆలోచించండి, ఒక ఉగ్రవాదే ఒప్పుకుంటున్నాడు, నన్ను ఇంతవరకు ఎవరు ఏం పీకింది లేదు, ఎన్నో నేను చూశాను, నన్ను ఉగ్రవాదిగా ఎవరు ముద్ర వేయలేదు, కానీ ఈ మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే నన్ను ఉగ్రవాది అంటున్నారు అని ఒక ఉగ్రవాది స్వయంగా చెబుతున్నాడు. ఇప్పుడు సిబిఐ ఇతన్ని వర్చువల్గా సుప్రీంకోర్టులో హాజరయ్యేలా చేశారు. వర్చువల్గా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సుప్రీంకోర్టులో హాజరయ్యాడు. సుప్రీంకోర్టులో హాజరైనప్పుడు సిబిఐ ఇతన్ని ఉగ్రవాది అని ప్రతిపాదించింది నిన్న. దాంతో మనోడు రెచ్చిపోయాడు. నేను ఉగ్రవాదిని ఏంటి, నేను ఉగ్రవాదిని కాదు, సుప్రీంకోర్టుకు విన్నవిస్తున్నాడు, నేను ఉగ్రవాదిని కాదు, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను ఒక నిందితుడిని మాత్రమే, నేను ఉగ్రవాదిని కాదు. ఎస్, నేను ఒక వేర్పాటువాద సంస్థను నడిపాను, కానీ ఆ వేర్పాటువాద సంస్థను కూడా ఎప్పుడూ కూడా ఉగ్రవాద సంస్థగా ముద్ర వేయలేదు. ఏడు మంది ప్రధానులను నేను చూశాను, ఏడు మంది ప్రధానులు నా కేసును చూశారు, కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకోవాలి అంటూ సుప్రీంకోర్టుకే వీడు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరే అర్థం చేసుకోండి. ఆ రోజుల్లో బీజేపీ వచ్చిన తర్వాత ఒక్కొక్కడు భరతం పడుతుంటే ఈ రోజుకి ఒక్కొక్కడు గువ్వ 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 అంటుంది. అంటే ఎంతమందిని కాపాడారో మీరే అర్థం చేసుకోండి. ఈ సిబిఐకి వచ్చింది కాబట్టి ఇలాంటి కేసులన్నీ కూడా తప్పక ఇంకా కొనసాగాయి తప్ప ఇంకా ఎంతమంది తప్పించుకున్నారో మీరే అర్థం చేసుకోవచ్చు.